నమస్కారం. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రధాన ఆలయానికి ఉత్తరం వైపున సుమారు 1 కిలోమీటర్ దూరంలో చక్రతీర్థానికి సమీపాన సహజ సిద్ధంగా ఏర్పడిన శిలాతోరణం ఉంది. ఈ శిలాతోరణం దాదాపు 25 లక్షల సంవత్సరాల క్రితం నాటిదని, ఇది సహజమైన ప్రకృతి కోత కారణంగా ఏర్పడిందని భూగర్భ పరిశోధకుల అభిప్రాయం. ఈ శిలాతోరణం దాదాపు 26 అడుగుల వెడల్పు, 9.8 అడుగుల ఎత్తు కలిగి ఉంది. అయితే ఈ తోరణాన్ని భక్తులు తిరుమలలోని వెంకటేశ్వర స్వామికి వివిధ రూపాలుగా ఆపాదిస్తూ ఉంటారు. ఈ తోరణాన్ని ఆదిశేషుడు శంకుచక్రాల రూపంగా భావిస్తారు. అంతేకాకుండా ఈ తోరణం ఎత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఎత్తుతో సమానంగా ఉంటుందని, మరి విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామిగా వెలసేందుకు కొండపైకి దిగినప్పుడు స్వామివారి ఆగమనానికి ఆహ్వాన సూచికగా ఈ శిలాతోరణం ఏర్పడిందని భక్తుల ప్రగాఢ విశ్వాసం.